హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి వెల్ డెవలప్మెంట్ లొకేషన్లో మంచి కొలతలు కలిగినటువంటి సైటు, ట్రాన్స్పోర్టింగ్కి అయితే జస్ట్ వాక్వే అండి. నాలుగు అడుగులు వేస్తే మెయిన్ రోడ్డుకి వెళ్ళేటువంటి సైటు. అదేవిధంగా ఈ లొకేషన్లో మంచి హై ప్రైస్ మార్కెట్ నడుస్తున్నా కూడా దీనికి ఉన్నటువంటి క్రైటీరియా చేత, దక్షిణ ఫేసింగ్ అనే క్రైటీరియా చేత మనకి ఇది ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్కి చాలా భిన్నమైన ప్రైస్తో వస్తుంది. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. ఇన్ ఫ్రంట్ ఈ విధమైన థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఆ కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఉన్నటువంటి ఈ సైటు ఈ కాంపౌండ్ వాల్ వరకు ముప్పై మూడు యాభై ఐదు కొలతలతో దాదాపుగా నూట ఎనభై ఎనిమిది గజాలండి. దీని పక్కనే, సైట్ పక్కనే well development location, well noted point అయినటువంటి గ్రీన్ వ్యాలీ అపార్ట్మెంట్ ఉంటుంది. ఎంటైర్ గోరంట్లోనే బిగ్ ప్రాజెక్ట్ అండి ఇది గ్రీన్ వ్యాలీ అపార్ట్మెంట్. దానికంటే ముందు ఒక హౌస్ ఉంటుంది, దాని తర్వాత ఈ సైటు. అదేవిధంగా సైట్ బ్యాక్ సైడ్ కూడా దాదాపుగా ఈ సైట్ దగ్గర నుంచి మెయిన్ రోడ్ వరకు కూడా మంచి దాదాపుగా వంద ప్లాట్ల అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అదిగోండి బిగ్ ప్రాజెక్ట్ అండి. ఇది గ్రీన్ వ్యాలీ రోడ్డు, ముప్పై మూడు అడుగుల road, ground water, municipal water రెండు కూడా అవైలబుల్గా ఉన్నటువంటి లొకేషన్ అండి ఇది. ఏరియా పరంగా వెల్ డెవలప్మెంట్, వెంటనే కన్స్ట్రక్షన్కు ఉపయోగపడుతుంది, మంచి కొలతలు. అదేవిధంగా ఈ సైట్ ముందు కూడా ఈ విధమైన సేమ్ మెజర్మెంట్స్తో కలిగినటువంటి విల్లా కూడా కన్స్ట్రక్ట్ అయ్యి ఉంటుంది. ఈ విధమైన లావిష్ లగ్జరీ అండ్ విల్లా అండి. సేమ్ వాచ్ ఇది కూడా కన్స్ట్రక్ట్ చేసుకునేటువంటి కొలతలతో ఉంటుంది. దక్షిణ ఫేసింగ్ అనే క్రైటీరియా చేత ఇక్కడ దాదాపుగా నలభై ఐదు వేలు పైచీలకు మార్కెట్ జరుగుతున్నప్పటికీ కూడా ఇది మనకి కేవలం ముప్పై ఐదు వేలు సారీ ముప్పై ఎనిమిది వేలు ఫైనల్ రేటుకే వచ్చేటువంటి సైట్ అండి. పార్టీ నలభై వేలు చెప్తున్నప్పటికీ కూడా మనకి ముప్పై ఎనిమిది వేలకి ఫైనల్గా వస్తుంది.
విధమైన గ్రీన్ వ్యాలీ అపార్ట్మెంట్సు, విల్లాసు, మంచి బిగ్ ప్రాజెక్ట్ అండి. మొత్తం కూడా ఆక్యుపేషన్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ అది. దగ్గరలోనే మనకి జస్ట్ ఫుట్ డిస్టెన్స్లోనే అమరావతి రోడ్డు ఉంటుంది. గోరంట్ల సెంటర్కి just walkable distance. Schools, malls అన్నీ కూడా వాకవే ఉంటాయండి. గోరంట్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్కి కూడా నియర్ బై ఉంటుంది. ఫేసింగ్ రైటింగ్ లేని వారికైతే this is the best site అండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks.